నమస్కారం, V seven city news స్వాగతం.
టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో quality control deputy executive engineer Eliezer అనేటువంటి క్రైస్తవుణ్ణి వెంటనే తొలగించాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలులోని టీటీడీ కళ్యాణ మండపంలో జరుగుతున్న పనుల పర్యవేక్షణ కొరకు క్వాలిటీ కంట్రోల్ అధికారిగా వెళ్లినటువంటి ఇలియాజర్ తాను ప్రయాణించే కారుపై తాను క్రైస్తవుడనని, క్రైస్తవ మతాన్ని ఆరాధించాలని చెప్పే ప్రచారం చేసేటువంటి స్టిక్కర్లు వేసుకుని వాహనంలో ప్రయాణించడమే కాకుండా చేతిలో బైబిల్ పెట్టుకొని ప్రశ్నించినటువంటి వాళ్ళందరికీ కూడా ఇది నా వ్యక్తిగతమని గర్వంగా చెప్పేటువంటి ఈ అధికారిని వెంటనే విధుల నుంచి తొలగించాలని బీజేపీ నాయకులు అన్నారు.
ఇలా జీసస్ని ఇష్టపడుతూ jesus మీద ప్రేమతో తిరుక్కోవాలంటే దేశమంతా తిరుక్కో, వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావద్దు. నువ్వు ఏసైని ప్రేమిస్తే వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావద్దు. ఇప్పుడే దీని మీద నాకు కంప్లైంట్ రావడం జరిగింది. నిన్న కర్నూలులో తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి టీటీడీ కళ్యాణ మండపాల ఇన్స్పెక్షన్ జరిగే సందర్భంలో ఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈ కారులో అక్కడికి వెళ్ళి రాత్రంతా అక్కడ ఉండడం జరిగింది. మొత్తం రాష్ట్రమంతా ఇదే కారులో ఆయన తిరుగుతున్నాడు. దీన్ని తిరుమల తిరుపతి దేవస్థానాలు చాలా సీరియస్గా తీసుకున్నాం. నేను ఇప్పుడే టీటీడీ ఈఓకి, టీటీడీ చైర్మన్ గారికి, మా సెక్యూరిటీ ఆఫీసర్కి దీని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే వీరి మీద చర్యలు తీసుకొని వీరిని కూడా మొన్ననే మొన్న సంఘటన రాజశేఖర్ బాబు ఏఈఓ సంఘటన చర్చికి వెళ్లి ప్రార్థన చేస్తూ మొన్ననే వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు ఇంకో అధికారి ఇట్లా బహిరంగంగా అన్యమతాన్ని ప్రైజ్ లాడని చెప్పి తన కారు మీద ఎక్కించుకొని ఊరంతా రాష్ట్రమంతా తిరుగుతున్నాడు. వెంటనే ఇతని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి టీటీడీ అధికారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది మంచిది కాదు. మనం ఆ బండి సంజయ్ గారు మాట్లాడినప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఏందో లేచి లేచి ఎగిరాడు. ఇలాంటి వారు ఇలాంటి వారు వెయ్యి మంది ఉన్నారు. ఇరవై రెండు వేల మందిలో వెయ్యి మంది దాదాపు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో కాంట్రాక్ట్ కానీ అవుట్ సోర్సింగ్ కానీ వీటిలో దాదాపు వెయ్యి మంది ఉన్నారు. దాన్ని ఈయనేదో సమర్థిస్తారు. జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఇంకా వీళ్ళు ఎగిరెగిరి పడుతున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంటింటి సర్వే ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఈ ఇరవై రెండు వేల మంది ఎంప్లాయీస్ ఇంటింటి సర్వే నిర్వహిద్దాం. దాంట్లో అన్యమతస్తులు ఎవరున్నా సరే వారిని ఖచ్చితంగా టీటీడీ నుంచి వారిని బదిలించ బదిలీ చేయాలి. టీటీడీ నుంచి తొలగించే విధంగా రాబో ధర్మకర్తల మండలి నేను గట్టి ప్రతిపాదన తీసుకురాబోతున్నాను. దాన్ని ఖచ్చితంగా ఇప్పుడే నేను టీటీడీ చైర్మన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా దీని మీద చాలా సీరియస్ అయ్యారు. వెంటనే టీటీడీ ఉన్నతాధికారులతో మాట్లాడి దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి వారు కూడా తెలపడం జరిగింది.